సార్ మీరు చెప్పండి సార్, ఎలాంటి గవర్నమెంట్ కావాలి ఏపీ పీపుల్కి?
అంటే అంటే మాకు ఇది అందరూ సుఖంగా ఉండాలి, ఇవన్నీ రెండు డెవలప్మెంట్ కూడా కావాలి.
ఓకే, ఆల్రెడీ సంక్షేమం ఇస్తున్నారు, డెవలప్మెంట్ కూడా కావాలి, పిల్లలకు ఉద్యోగాలు అవకాశాలు కావాలి, కంపెనీస్ కావాలి.
ఇస్తున్నారు, దాంతో పాటు డెవలప్మెంట్ కూడా కావాలి, అన్నీ కావాలి. అప్పుడు అన్ని అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలి రాష్ట్రం. ఎందుకంటే మనది విడిపోయింది ఆల్రెడీ, విడిపోయి నష్టపోయాం. దేనివల్ల అవనండి, తెలివి తక్కువ వల్ల అవనండి, ఏదన్నా అవనండి, తెలంగాణ ఆంధ్ర విడదీసినప్పుడు ఆంధ్రాకి అన్యాయం జరిగింది. ఎందుకంటే majority eighty seven eighty percent income అంతా హైదరాబాద్లో పెట్టాడు ప్రతి సన్నాసి పట్టుకెళ్ళి. అంటే అందరూ అక్కడికే వెళ్ళిపోయారు. అలా కాకుండా ఎక్కడికి అక్కడ కూడా ఒక హైదరాబాద్ తప్ప మిగిలిన చోట చాలా పూర్గానే ఉన్నాయి పాపం అన్నిటికీ.
ఓకే, అందరు కలిసి హైదరాబాద్ మధ్యలో పెట్టారు.
హైదరాబాద్లో పెట్టారు. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు అవనండి, ఇంకొకళ్ళు అవనండి, ఎవరన్నా అంటే ఇతర స్టేట్ వాళ్ళు అందరూ ఏంటి, వాళ్ళకి ఎక్కడ బాగుంటే అక్కడ చేస్తారు. బిజినెస్ ఎవరు ఎలా పెడతారు, వాళ్ళకి లాభం. ఇప్పుడు నేను నేను ఇన్వెస్ట్ చేస్తాను, నాకు తిరిగి నా డబ్బులు నాకు రావాలి, సేఫ్గా రావాలి, నా లాభం రావాలని చూస్తాడు. కానీ ఆ ఏరియా గురించో మనుషుల గురించో వాళ్ళు ఆలోచించరు.
అవును.
కానీ మన మన రూలర్స్ అన్ని వైపుల నుంచి డెవలప్ చేయాలి అని అన్ని చోట్ల నుంచి విలేజెస్ అన్నీ గుడిసెలతోటి వాటితోటి ఉన్నాయి ఇప్పుడు కూడా తెలంగాణలో కూడా. అలాగే మన శ్రీకాకుళం ఇటు నుంచి మైగ్రేట్ అయ్యి అక్కడికి అక్కడ పోయారు, మొత్తం అందరూ హైదరాబాద్ దూరిపోయారు. హైదరాబాద్ ఎనీహో ఆల్రెడీ ఆటోమేటిక్గా డెవలప్ అయింది, అది ఇన్కమ్ వస్తుంది దానికి. మిగిలిన అలా అలాగా కాకుండా అన్ని వైపులా డెవలప్ అవ్వాలి. మిగిలిన మొత్తం అలా ఎప్పటికప్పుడు చేసుకుని వస్తుంది. ఇప్పుడు అమెరికా ఉంది, క్యాపిటల్ ఒక చోట ఉంటుంది, ఇంకో చోట ఉంటుంది, చెప్తున్నాను.
ఓకే.
అలాగా అప్పుడు ఏంటంటే డెవలప్మెంట్ అనేది రూరల్ నుంచి రావాలి. ఇక్కడ ఏంటంటే అన్ని బీదవాళ్ళ కింద అయిపోయారు అన్ని చోట్ల. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి, ఇన్కమ్ పూర్తి ఇన్కమ్ లేదు, తోసారు అక్కడి నుంచి. ముందే హైదరాబాద్ నుంచి తోసారు.
హైదరాబాద్ నుంచి
ముందే ఎక్కడి నుంచి తోసారు, మెడ్రాస్లో శుభ్రంగా డెవలప్ అయిపోయింది అది. ఆ మద్రాస్ నుంచి ఏమో మా తోసారు ఆ కర్నూలు కర్నూలు వచ్చారు.
హైదరాబాద్ వచ్చారు, కర్నూలుకి వచ్చారు. ఓ
పోనీ ఎక్కడ కర్నూలులో ఇంకోటి అక్కడ డెవలప్ చేసి ఉంటున్నా అవన్నీ డెవలప్ అయిపోయింది. అవి మళ్ళీ డబ్బులు మొత్తం అంతా తీసుకెళ్ళి హైదరాబాద్లో పెట్టి సెవెంటీ పర్సెంట్ ఇన్కమ్ అంతా ఆ హైదరాబాద్ వరకే ఉంది. ఇప్పుడు మీరు మనల్ని ఏంటంటే ఏదో విధంగా నెట్టేశారు వాళ్ళు. ఇప్పుడు ఇది డెవలప్ అవ్వాలంటే అంత తేలికైన విషయం కాదు. ఇప్పుడు కన్నా కళ్ళు తెరిచి ఎక్కడికక్కడ ఎక్కడికో పరిగెట్టిపోయి హైదరాబాద్లోనే ఉండాలనుకోకుండా అన్ని చోట్ల డెవలప్ చేయడానికి ప్రతి మనిషి కొంచెం ఆలోచించుకోవాలి.
ఓకే.
దానికి ఎవరు ఎవరు డెవలప్ చేస్తారని ఆలోచించుకుని ప్రజలు నిర్ణయించుకోవాలి. సంక్షేమం ఉండాలి. తీయ ఇప్పుడు పేదవాడు కాదు, పేదవాడు ఎప్పుడు అలా ఉండాలా?
పేదవాళ్ళకి ఇప్పుడు
పేదవాడు పేదవాడుగానే ఉండాలా?
ఉండకూడదు, తప్పది. పేదవాడు పేదవాడి కింద ఉండకూడదు. వాడు ముందుకు వాడు సమాజంలో ఒక మనిషి. పేదవాడు ఆడికి ఆడికి తరతరాలుగా వాళ్ళు అణగారిపోయి ఆ పాపం ఉన్నారు.
ఉన్నారు, వాళ్ళకి వాళ్ళకి కూడా ఇవ్వాలి,
హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఉన్నాను, ఫర్ ఎగ్జాంపుల్ ఊరికే చెప్తాను, ఏడు అంతస్తుల నుంచి పది అంతస్తులు అలా కట్టుకుపోతాను నేనే ఉంటానంటే కుదరదు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, సంక్షేమం ఉండాలి, అలాగే డెవలప్మెంట్ ఉండాలి.
డెవలప్మెంట్ కూడా ఉండాలి
ఆ రెండు ఎవడైతే చేయగలుగుతాడో ఆడిని ఎన్నుకోవాలి.
ఎన్నుకోవాలి. ప్రజలకు కూడా అదే చెప్తున్నారు మీరు.
తర్వాత ఇంకోటి ఏంటంటే నిజాయితీ ఉండాలి. ఆడు బాగే చూసుకోకూడదు, అందరూ బాగుండాలి, అందులో నేను ఒకడిని అవ్వాలి. అందరూ బాగుండాలి, అందులో నేను ఒకడిని కింద ఉండాలి. తర్వాత నిజాయితీ ఉండాలి. ఆ పా వాళ్ళు వాళ్ళు ఇదేంటి పదవికి ఎక్కి ఎక్కకుండా మొదలుకుని వాళ్ళ సంపాదన కోసం వాళ్ళ కోసం చూసుకుంటే ఎలా? వాళ్ళలో నిజాయితీ ఉండాలి. ఇప్పుడు మన ప్రాజెక్టులు ఇవన్నీ జరుగుతున్నాయంటే ఒకప్పుడు మన నిజాయితీగానే చేసేవారు. మన నాగార్జున కొన్ని ప్రాజెక్టులు చేసేటప్పుడు
నాగార్జున సాగర్ కానీ మిగతా ప్రాజెక్టులు కానీ ఎంతో కొంత తక్కువ తిన్నారు, ఎక్కువ పని చేశారు, ఎక్కువ పని చేశారు ఉంది.
అంటే అప్పుడు కొన్ని తినేసినా కొంత తక్కువ తిన్నారు, ఎక్కువ పని చేశారు. అసలు వాళ్ళు నిజాయితీ పరులు.
కానీ పరి
పండిట్ నెహ్రూ, ఇందిరాగాంధీ ఆ టైంలో వాళ్ళు కొంచెం నిజాయితీగానే చేసేవారు. వాళ్ళు వాళ్ళు ఏదో ప్రజల సొమ్ము దోసేద్దామని లేదు. అలా తర్వాత తర్వాత ఏంటంటే ఇది డైల్యూట్ అయిపోయి ఆడు పదవి వచ్చిందంటే తినటం కోసమే, సేవ చేయటం కోసం కాదు. ఆ బేసిస్లో నడిచింది.
ఓకే
అలాగే అలా జరగకూడదు.
ఓకే
పదవి వచ్చిందంటే సో నేను నా నా పదవి వచ్చిందంటే నేను ఎంజాయ్ చేయడానికి కాదు, ప్రజల సేవ చేయాలి చేయాలి అలా అలాంటి వాళ్ళని ఎన్నుకోవాలి, నిజాయితీ పరులను ఎన్నుకోవాలి.
ప్రజల కోసం చేయాలి, అలాంటి వాళ్ళని ఎన్నుకుంటాం, ఎన్నుకోవాలి, ఎన్నుకోండి.
ఫస్ట్ అన్నిటికన్నా నిజాయితీ పరులు సమర్థంగా వాళ్ళు అన్నీ డెవలప్ చేయడానికి చేస్తారా అని ఎక్కడో వెళ్ళి కూర్చుంటే కాదు, ఇక్కడ ఉండి ప్రజల మధ్యలోనే ఉండి డెవలప్ చేయాలి. అది అది నా ఒపీనియన్.
ఓకేనండి. అయితే ఓకే, ప్రజలు ఎవరైతే డెవలప్ నిజాయితీ పరుడైన వ్యక్తిని నిజాయితీ పరుడు కావాలని ఏపీ ప్రజలు అంటున్నారు.
నిజాయితీ పరుడు కావాలి ముందు.
నిజాయితీ పరుడైన వ్యక్తికి ఓట్ చేయండి, నిజాయితీ పరుడైన ముఖ్యమంత్రిని ఎన్నుకున్నాం అని చెప్తున్నారు. ఇంకొక ఇంకొక తాత ఉన్నారు ఇక్కడ, వాకింగ్ చేస్తున్నారు. తాత చెప్పండి, మీ పేరేంటి?
సాయిబాబు,
సాయిబాబు గారు, మీరు ఏం చేస్తుంటారు?
నేను రిటైర్డ్ ఎంప్లాయ్,
Retired employee. ఏ డిపార్ట్మెంట్లో చేశారు?
పోస్టల్.
పోస్టల్ నుంచి చేశారు. తెలంగాణకి సంబంధించి ఎలక్షన్స్ అయిపోయాయి, ఇప్పుడు ఫోకస్ ఏపీకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్, మీరు ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉంది, ఏం చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు కానీ ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోబోతున్నారు, ఎవరికి సపోర్ట్ చేయబోతున్నారు అంటే మీరు ఏం చెప్తారు?
ఈరోజు అసలు ప్రభుత్వం ఇది ఎట్లా ఉందంటే, ఇవాళ మొన్న ప్రభుత్వం ఏం చేసిందో అవన్నీ మనం క్యాన్సిల్ చేసేయాలి.
కొత్త కొత్త ఈ పెట్టాలి, లేకపోతే అవి క్యాన్సిల్ చేసేసి మళ్ళీ రీస్కీమ్ అని చెప్పి మళ్ళీ రీ కన్స్ట్రక్షన్స్ అని రీ ఇదని అవన్నీ రీ ఇది చేస్తున్నారు. ఇవాళ ఎట్లా ఉందంటే ఏదో కొంత కొన్ని కోట్లు, లక్షలు కాదు, ఇవాళ ఇదే రాజకీయ నాయకులందరూ కొన్ని కోట్లు సంపాదించుకొని మళ్ళీ రేపు రాబోయే ఎలక్షన్కి కొంత మళ్ళీ సంపాదించుకొని డబ్బులు రెడీ చేసుకొని ఈ ఓటుకి డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కునే పరిస్థితికి వచ్చింది ఇవాళ.
డబ్బులు రెడీ చేసుకోవాలి,
అదిగాక ఏది పడితే అది స్కీము. ఇవాళ లాయర్స్కి ఇది అంటున్నాడు, రేపొద్దున ఆటో డ్రైవర్లకి బెనిఫిట్ అంటున్నాడు, వాళ్ళకి కొంత అమౌంట్ వేస్తున్నాడు. ఈ దోబిఖానాసు ఈ వాళ్ళు ఇక ఏమీ లేదు. ఇవాళ పని చేసే లేబర్ కూడా ఎవరు కూడా పని చేయకుండా ఇవాళ మనకి ఏ స్కీమ్ వస్తుంది, ఇవాళ ఏ డబ్బులు వస్తున్నాయి అది చూసుకోవటం సరిపోతుంది తప్ప కష్టపడి పని చేసేవాళ్ళు ఇవాళ ఎవ్వరూ లేరు. ఇవాళ గవర్నమెంట్ నుంచి మనకి ఏం వస్తుంది, ఏం రాయితీ వస్తుంది, ఆ డబ్బులు తీసుకుందాం, ఎంజాయ్ చేద్దాం,
ఓకే,
అట్లా ఉంది ఇవాళ పరిస్థితి.
ఏం కావాలండి? ఏం ఏం కోరుకుంటున్నారు? మీలాంటి పెద్దోళ్ళు ఉన్నారు, లేకపోతే మీరు ఏం చెప్తున్నారు? ఏం చేస్తే బాగుంటుంది ఏపీ ఇంకా బాగా డెవలప్ అవ్వాలంటే?
ఇవాళ ఇవాళ పథకాలని లేకపోతే ఈ డబ్బులు ఇచ్చి అందరినీ సోమరిపోతులు చేస్తున్నారు ప్రజల్ని. పనిచేసే వాళ్ళు కూడా సోమరిపోతులు అయిపోతున్నారు.
సార్ ప్రజలు ఇప్పుడు మీకు అందరూ వాళ్ళకి స్కీమ్స్ ఇస్తున్నారు, మాకు వద్దని వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? మీరు మీరు మరి అన్నీ తీసుకుంటున్నారు, కాదు ఇలాంటి స్కీములు వద్దు అంటున్నారు.
వద్దని అనరు ఎవరు. మా ఇప్పుడు కొంతమందికే దక్కుతుంది అది, కానీ అందరికి ఇప్పుడు మాకుంది ఏమి రాదు. మేమేమి పెట్టుకోవడానికి కూడా ఇది ఇది లేదు.
మీ ఓట్లు ఉంది కండి, మీరు ఓటేయాలి కదా.
ఓటేస్తాం. ఓటింగ్ నోట్ అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరో లేబర్ని, అదే మామూలుగా లో క్లాస్ పీపుల్నే చూసుకుని వాళ్ళకే ఇస్తారు తప్ప అందరికీ ఎవరు. మీరు కొన్ని ఏరియాలనే సెలెక్ట్ చేసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళనో లేకపోతే ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకే ఇవ్వరు కదా, అక్కడికి అక్కడ వరకు రారు.
అవును, ఓకే
ఆల్రెడీ వీళ్ళు ఏం చేస్తారంటే అసలు డబ్బులు తీసుకుని ఓటేయటం అనేది పొరపాటు, తప్పు అని కొంతమందికి ఇచ్చినా కూడా తీసుకోరు.
ఓకే,
ఇది మన హైయర్ క్లాస్ పీపుల్
పీపుల్, అవును.
ఎంతసేపు లేబరే ఆశపడతారు, ఏదోలే ఆడి వాళ్ళు ఏదో ఇచ్చింది రెండు రోజులు తాగేసేద్దాం ఇది చేద్దాం అని.
ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్కి ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సార్ ఇవాళ అందరూ అలాగే ఉన్నారండి. ఇవాళ ఎవరూ నిజాయితీ పరులు లేరు. ఇవాళ ఈయన ఒక దాంట్లో స్కాములు చేస్తే ఆయన వచ్చే ఆయన ఇంకో దానిలో స్కాములు చేస్తారు.
నిజాయితీగా ఉన్న మనిషి ముఖ్యమంత్రిగా ఉన్న మీరు మీరు జయప్రకాష్ నారాయణ అవ్వచ్చు, లేకపోతే Pawan Kalyan, X Y Z ఇంకొకరు ఎవరన్నా మీకు మందు పోయాం డబ్బులు ఇవ్వమంటే మీరు ఓట్లేరు కదండి.
నిజాయితీగా ఉన్న మనిషిని yes okay అదే మరి అది అదే అక్కడే వచ్చింది మరి.
మీరు ఓట్లేరు కదా.
జయప్రకాష్ నారాయణ వచ్చారు, ఆయన సీటే ఆయన గెలుచుకోవాలి.
అదే నేను అన్నాను, మీరు మీకు ఏ పోతే కదా.
ఆయన రూపాయి నేను ఇవ్వనండి అంటాడు. ఇప్పుడు కమ్యూనిస్టులు ఉన్నారు, స్వచ్ఛంద ఉన్న కమ్యూనిస్టుల వరకు స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చి ఇది చేస్తారు వాళ్ళు. వాళ్ళు రూపాయి ఇచ్చే పరిస్థితిలో లేరు. రూపాయి ఎవరు ఎవరు వేస్తున్నారు ఓటు, ఎవరు ఇట్లా అంతే. డబ్బులు డబ్బులు ఇచ్చి వాళ్ళని బాగా ఇది చేస్తేనే ఓటేస్తున్నారు, లేకపోతే ఇది లేదు.
ఓకే, అది ఏం చెప్తున్నారంటే మమ్మల్ని సోమరపోతుల్ని చెయ్యొద్దు, మాకు సంక్షేమ పథకాలు అక్కర్లేదు, మాకు డెవలప్మెంట్ కావాలి.
చెయ్యొద్దు, వద్దు.
డెవలప్మెంట్ చేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మేము బాగుంటాము, స్టేట్ బాగుంటుంది అని చెప్తున్నారు.